ఇప్పుడు నేను నడుస్తున్న ఈ చెరువు గట్టు నా చిన్నతనంలో చాలా సంవత్సరాల పాటు ఈ గట్టు మీద నుంచే ప్రయాణం చేసేవాడిని. ఇది ఎప్పుడు మా కళ్ళం దగ్గరే ఉండేది. పైడిరాజు చెరువు అంటారు దీన్ని. ఈ చెరువు గట్టు దగ్గర నుంచి మొన్న వాకింగ్కి వెళ్తూ ఉండగా ఎందుకో మా పొలం కాసి గుర్తొచ్చి అక్కడ ఒక జీడి చెట్టు మా నాన్నగారు నాటించింది గుర్తొచ్చింది. సరే చూద్దాంలే ఎలా ఉందో ఏంటో అని బొడ్డు బంద నుంచి అలా తిరిగి తిరిగి వస్తూ ఇక్కడికి రాగానే ఈ చెరువు గట్టు దగ్గర నుంచి కిందకి మెరక పొలం అంటారు దాన్ని, దాని వైపు వెళ్దామని మనసు లాగింది. ఒక్కడనే ఉన్నాను, సరే వెళ్ళొచ్చు కదా అని నెమ్మదిగా అలా దిక్కుంటా వెళ్తూ ఉండగా చూడండి, ఇవన్నీ నా చిన్నతనంలో హాయిగా గేదెలను కాసుకుంటా ఇక్కడ ఎక్కువ రోజులు నేను గడిపిన ఈ క్షణాలన్నీ ఈ మెరక పొలంలోనే ఉండేవి. నాకు వ్యవసాయం చేయడం రాకపోయినా గేదెలు కాయడం ఇలాంటి పనులన్నీ చిన్న చిన్నవి నేర్చుకునేవాడిని. ఇవన్నీ ఒకప్పుడు వేరుశెనగకాయలు విపరీతంగా పండేవి, ఇప్పుడు ఏం లేవు, అంతా కొరను ఉన్నాయి, పూర్తిగా ఏం లేవు, పశువులు కూడా ఏం లేదు. ఈ పక్కనే చూడండి తాటిపిండి ఒకటి కనిపిస్తుంది. అప్పుడు కొంచెం చిన్న చిన్న మొక్కల్లా ఉండేవి, ఇప్పుడు ఆ తాటిపిండిని కొట్టారు తాటి కమ్మ కోసం. ఇప్పుడు పూరీలు అవి నేసుకోవడానికి ఉపయోగపడతాయి కదా, అది చూస్తున్నా మీరు అక్క తాటి కమ్మల కుప్ప. ఆ పక్కనే తాటి కమ్మలు తీయగా తాటి నార తీసిన మట్టలు కూడా కనిపిస్తాయి మీకు. అవే అవి ఇవి తిన్నగా వెళ్తే చూడండి, ఇక్కడ బోలెడన్ని తాటికాయలు కొట్టి అక్కడ పెట్టేవారు, హాయిగా తినేవారు గేదెలు కాసుకుంటా వేసవకాలం అంతా. ఇప్పుడు అవన్నీ గుర్తుకొచ్చి అలా కిందకి వెళ్తే చూడండి ఆ టేకు తోట కనిపిస్తుంది. ఆ టేకు తోటలో రెండు చిన్న మళ్ళు ఉంటాయి, అవి మావి. అక్కడికి వెళ్ళాలనిపించింది, చూద్దాం. అక్కడ ఒక జీడి చెట్టు ఉండేది, మా నాన్నగారు వేశారు ఎప్పుడో 15 years back, 15-20 years back అది. చూద్దాం అనిపించింది. అవన్నీ వెళ్తే మొత్తం అన్నీ చిన్న చిన్న మొక్కలే ఉన్నాయి తప్ప అక్కడ ఇంకేం కనబడలేదు నాకు. ఎందుకో కొంచెం ఫీల్ అయ్యి అనిపించినట్టు వెళ్ళాను సరదాగా అక్కడికి. చూడండి తాటిపిండి కూడా చిన్న మొక్కలు ఉండేవి అప్పుడు, అవి కూడా ఇప్పుడు బాగా పెరిగేసి అవి ఎదర కనపడుతున్నదే జీడి చెట్టు. అది ఆ జీడి చెట్టు అంటే ఎక్కువ జీడి పిక్కలు కాసి చిన్నప్పుడు మా నాన్న తీసుకొచ్చి పెట్టేవారు. అవన్నీ కట్ చేసి పచ్చి పిక్కలు కూడా తెంపి ఇచ్చేవారు. నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి ఈ జీడి చెట్టుతో. అవి చూడండి జీడి పిక్కలు కూడా కాసింది అది. ఎందుకో మా మనసు కొంచెం ఏదోలాగా అనిపించింది. ఓకే.